హలో పిల్లలు, welcome to Hyra stories. ఈరోజు మన స్టోరీ నేమ్ వాలి ఎందుకు అజేయుడు మరియు రాముడు ఎందుకు చెట్టు వెనక నుండి చంపాడు. దట్టమైన కిష్కింధ అడవుల్లో ఓ మహాశౌర్యశాలి వానరరాజు, ఆయనే వాలి. వాలి ఇంద్రుని పుత్రుడు. అందుకే వాలి ధైర్యం, బలం, శక్తి అన్నీ మనుషులకి వానరులకి మించినవి. బాల్యం నుంచే వాలి యుద్ధవీరుడు. ఒకసారి వాలి ఒక శక్తివంతమైన రాక్షసునితో యుద్ధం చేస్తున్నప్పుడు దేవతలు అతని ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ సమయాన దేవతలు ఇచ్చిన దైవవరం, ఓ వాలి, నీవు ఎవరితో యుద్ధం చేసినా వారి బలం లోపల నుండి నీవు శోషించుకుంటావు, అవి నీ బలంగా మారుతాయి అని అన్నారు. అందుకే వాలి అజేయుడు, అడవిలో అగ్రశ్రేణి వీరుడు. రాముడు వాలిని ఎందుకు చంపాల్సి వచ్చింది అంటే, తన వనవాసంలో రామునికి ఋషులు స్పష్టంగా చెప్పారు, అడవిలో అధర్మం చేసే దుష్టులను నీవే శిక్షించాలి, ఇది రాజధర్మం, దుష్ట శిక్షణ ధర్మరక్షణ చేయాల్సిన బాధ్యత నీదే రామా అని చెప్పారు. కాబట్టి వాలిని అడ్డుకోవటం ఒక వ్యక్తిగత నిర్ణయం కాదు, అది ధర్మరక్షణ. కానీ వాలికి ఎదుటివారి బలాన్ని తానే పొందేసే వరముంది. కాబట్టి ఎవ్వరూ అతన్ని నేరుగా జయించలేరు. తన ఎదురుగా వచ్చిన ప్రతి ఒక్కరి బలం క్షీణిస్తుంది. అందుకే రాముడు నేరుగా యుద్ధం చేయలేదు. ధర్మాన్ని నిలబెట్టడానికి, ప్రజలను రక్షించడానికి అతడిని చెట్టు వెనుక నుండి ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ కారణాల వల్లే రాముడు చెట్టు వెనుక నుంచి బాణం విడిచి ఆ ధర్మాన్ని అడ్డుకున్నాడు. ఇది కపట యుద్ధం కాదు, ఇది ధర్మయుక్త శిక్ష. వాలి చివరి శ్వాసలో రాముడిని చూసి అన్నాడు, నేను అధర్మం చేశానని ఇప్పుడు అర్థమైంది రాఘవ. ఎంతటి బలమైన వాడైనా ధర్మాన్ని మర్చిపోతే అతని బలం అతనినే నాశనం చేస్తుంది. అలా వాలి ధర్మం ముందు తలవంచాడు. కిష్కింధలో న్యాయం పునరుద్ధరించబడింది. చూశారు కదా పిల్లలు, ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది బలం కంటే ధర్మం గొప్పది, అధర్మం ఎప్పటికీ నిలవదు, వినమ్రత ప్రతి జీవికి అవసరం, సత్యం చివరకు విజయం సాధిస్తుంది. విన్నారు కదా పిల్లలు, ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసి రాముని ఆశీర్వాదం పొందండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి.